ఆమె తెలుగు తెరపై బాపు గీసిన బొమ్మ, తమిళనాట బాలు మహేంద్ర మెచ్చిన తెలుగు పొన్ను, కన్నడ మలయాళాల్లో పాతికేళ్ల క్రితమే హీరోయిన్ eswarirao. ఈ తరానికి కాలా రజనీకాంత్ కు తెరపై జోడి, జూనియర్ ఎన్టీఆర్ అరవింద సమేతలో రెడ్డమ్మ, నాని వరుణ్ తేజ్ లాంటి హీరోలకు క్యూట్ అమ్మ, కన్నడ కేజీఎఫ్ టూలో కీలక పాత్రధారి, తెలుగు తమిళం కన్నడ భాష ఏదైనా సినిమా టీవీ ఓటీటీ మీడియం ఏదైనా వచ్చిన పాత్రను నలుగురికి నచ్చేలా పండించే మన ఈ అచ్చ తెలుగు కొమ్మ బహుభాషల బాపు బొమ్మ. దాదాపు పాతికేళ్ల క్రితమే eswarirao గారి ప్రయాణం ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి ఆమె కుటుంబ నేపథ్యం గురించి, భర్త కుమారుడు గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ eswarirao గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తెలుగింటి ఆడపడుచు అయిన eswarirao గారు తణుకులో పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ పదమూడున పుట్టారు. వీరిది ఉమ్మడి కుటుంబం. ఈ కుటుంబానికి వ్యవసాయంతో పాటు వ్యాపారాలు ఉండేవి. వ్యాపారాలు ఉన్నందున తల్లిదండ్రులు చెన్నైలో ఎక్కువగా ఉండేవారు. దీంతో eswarirao గారి నానమ్మ దగ్గర, పిన్ని దగ్గర ఎక్కువగా పెరిగారు. eswarirao గారికి ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఓ అన్నయ్య రాజమండ్రిలో ఉపాధ్యాయుడిగా చేస్తుండగా మరో అన్నయ్య దుబాయ్లో ఉంటున్నారు. ఇంకొక బ్రదర్ eswarirao గారితోనే ఉంటున్నారు. ఒక చెల్లెలు టీచర్, మరో చెల్లెలు ఇంటీరియర్ డిజైనర్ గా చేస్తున్నారు. eswarirao స్కూలింగ్ అంతా స్థానికంగానే జరిగింది. రాజమండ్రిలో ఉన్నత విద్యను అభ్యసించారు. సెలవుల్లో చెన్నైకి వెళ్లేవారు eswarirao. అక్కడ ఇరుగు పొరుగు వారు మీ అమ్మాయి నవ్వు చాలా బాగుంది, సినిమాలో ట్రై చేయండి అని తల్లికి చెప్పేవారు. ఆ మాటలను eswarirao గారి తల్లి సీరియస్ గానే తీసుకున్నారు. అంతేకాకుండా తల్లి తరపు నుంచి బంధువుల్లో చాలా మంది సినిమా ఫీల్డ్లోనే ఉన్నారు. S Varalakshmi, C S Rao, C Pullaiah లాంటి మేటి నటులతో ఈ కుటుంబానికి బంధుత్వం ఉండేది. అయితే ఎప్పుడు నటించాలని అనుకోలేదు eswarirao. తల్లికి మాత్రం సినిమాలపై ఆసక్తి ఉండేది. ఎక్కువగా సినిమాలు చూసేవారు, పిల్లలకు చూపించేవారు. అప్పట్లో పదిహేనేళ్లకే హీరోయిన్ పాత్రలు ఇచ్చేవారు. eswarirao గారికి పదహారేళ్లు రాగానే వారి అమ్మ ప్రత్యేక ఆల్బంలు చేయించారు. ఆ ఆల్బంని బాలచందర్, భారతీరాజా, టి రాజేంద్ర లాంటి డైరెక్టర్లకు కూడా ఇచ్చారు. ఆ క్రమంలోనే భారతీరాజాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా చేసిన టీకే బోస్ డైరెక్షన్ లో తీనున్న కవితై పాదం అలైకల్ సినిమాకి ఆడిషన్స్ నిర్వహిస్తున్నారని తెలియడంతో తల్లి కోరిక మేరకు అక్కడికి వెళ్లారు. ఈ సినిమాకు హీరోయిన్గా ఎంపికయ్యారు. ఈ సినిమాలో eswarirao గారి పేరును జననిగా మార్చారు. ఇళయరాజా మ్యూజిక్ డైరెక్టర్ గా ఉన్న ఈ సినిమా సాంగ్స్ సూపర్ హిట్ అయ్యాయి. తమిళంలో మొదటి సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే తెలుగులో లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో ఇంటింటి దీపావళి సినిమా వచ్చింది. ప్రభాకర్ రెడ్డి సొంత బ్యానర్ జయప్రద పిక్చర్స్ లో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమాలోని eswarirao ను ప్రభాకర్ రెడ్డి, లక్ష్మీ దీపక్లు వైజయంతిగా మార్చారు. ఆ తర్వాత జగన్నాటకం, కలికాలం, స్టూవర్ట్పురం దొంగలు సినిమాలు వచ్చాయి. మలయాళంలోనూ పుట్టిపట్నంలో నటించారు. జయరాం హీరోగా వచ్చిన ఈ సినిమా అక్కడ హిట్ అయింది.
తమిళంలో నాలై తీర్పు, వేదం సినిమాలు రాగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కన్నడలో మేఘమాలయ సినిమాలో హీరోయిన్గా నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అంటే దాదాపు పాతికేళ్ల క్రితం దర్శక దిగ్గజం బాపు గారు రాజేంద్ర ప్రసాద్ హీరోగా రాంబంటు అనే సినిమా ఒకటి తీశారు. నట కిరీటి అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చిన సినిమాల్లో ఇది కూడా ఒకటి. ఇందులో కావేరి పాత్రలో నటించారు. ఈ సినిమాలో బ్లౌజ్లెస్ సీన్ లో నటించిన eswarirao గారికి ఎక్కడా నెగిటివ్ రాలేదు అంటే ఎంత బాగా నటించారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఆమె సినిమాల్లో అవకాశాలు తగ్గిన తర్వాత ఎన్నో సీరియల్స్ లో కూడా నటించడం జరిగింది. అప్పట్లో బుల్లితెరపై eswarirao గారికి చాలా పాపులారిటీ వచ్చింది. దీంతో మళ్ళీ తెలుగు సినిమాల్లో ఛాన్సులు రావటం మొదలు పెట్టాయి. అయితే తనకు గుర్తింపు ఉండే పాత్రలే చేసేందుకు సిద్ధమయ్యారు eswarirao. కొన్ని రోజుల తర్వాత బోయపాటి శ్రీను ఫోన్ చేసి భద్రా సినిమాలో నటించమని అడగడంతో నటించారు. ప్రేమం, బ్రహ్మోత్సవం, అ ఆ, అల వైకుంఠపురంలో, కాలా, కేజీఎఫ్ ఇలా పలు సినిమాల్లో వైవిధ్యమైన పాత్రల్లో నటించి మెప్పించారు. ఇక కాలా మూవీలో హీరోయిన్ గా రజనీకాంత్ సరసన నటించారు. అరవింద సమేతలో రెడ్డమ్మ క్యారెక్టర్లో కీలక పాత్రలో నటించారు. ఇక eswarirao గారి భర్త పేరు ఎల్ రాజా. వీరిది love cum arranged marriage. L Raja తమిళంలో చాలా సినిమాలను డైరెక్ట్ చేశారు. ఓ సినిమాలో eswarirao గారిని చూసి ఇష్టపడ్డారు. స్వయంగా eswarirao గారి దగ్గరకు వచ్చి పెళ్లి విషయం ప్రస్తావించారు. ఆయన మాట తీరు, ఆయన వ్యక్తిత్వం అప్పటికే eswarirao గారికి తెలుసు. అయితే పెళ్లి విషయం ఇంట్లో వారిని ఒప్పించి పెళ్లి చేసుకున్నామని eswarirao గారు చెప్పుకొచ్చారు. వీరికి ఇద్దరు పిల్లలు. పాప నివేదిత ఇంటర్, బాబు రిషబ్ రాజ్ తొమ్మిదవ తరగతి చదువుతున్నారు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా eswarirao గారు ఇంకా మంచి మంచి సినిమాల్లో నటించి ఆకట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.